రారా కడుకో, బొడి పెట్టండి.
తీసుకోవద్దా? వీడి ఏదైనా పెట్టుకుంటే తెలవద్దా? బంతి పూలు అయితే నేను తెస్తానండి, గిజ్జి కట్టేసుకున్నాను.
వద్దులో ఉన్నాయి
తీస్తున్నాలే వీడియో, సపోర్ట్ చేయొద్దు.
Ramesh sir sir video sir చూడండి.
రైట్. బోల్ సీతాలమ్మ తల్లికి, బోల్ సీతాలమ్మ తల్లికి, బోల్ మాంకాళి మాతాకి, బోల్ ఏడుగురక్క చెల్లెళ్ళ మాతాకి, బోల్ సర్వ పాపని నివారణికి, బోల్ కాళీ మాతాకి, బోల్ చెంగాలమ్మ తల్లికి, బోల్ గంటలమ్మ తల్లికి, బోల్ చెంచమ్మ తల్లికి, బోల్ అంకాలమ్మ తల్లికి.
సీతమ్మ తల్లికి.
ఓకేనా? ఆరతి తీసి అందరికీ. సరేలే, క్లోజ్.
ఏం రాలేదు.
అక్కడ సైడ్ పోండి, రాలేదు కాదు అమ్మా.
ఎట్లా?
దా అక్క, అన్నా దా కోటన్నా రాజన్న
ఏడు వరకు చేసి
రవిబిడ్డ తెచ్చిన రవిబిడ్డ తెచ్చినావా? తలా ఒక బుట్టి పెట్టండి శ్యామల వదిన.
ఒక పూజ అయిపో. మీ చైతన్యం చేయండి పూజ, ఏం కాదు. చెంగాలమ్మ తల్లి.
ఎవరు చేసిన
పాప ఆటలే పక్కన ఎక్కువ.
ఇంకా సార్ చేయించండి రమేష్ సార్.
అదే రమేష్ అన్న ఒక చెయ్యి వేయండి. ఆడ సీతాలమ్మతో చెప్పిద్దాం. పెద్దమ్మ ఉంది ఆడ, పెద్దమ్మ ఆడ ఉంది సీతాలమ్మ, ఈ ఊరు గ్రామ దేవత. బోనం ఈ నుంచే ఎత్తించినాం రమేష్.
పెట్టి పెట్టండి కానీ.
బోల్ చెంగాలమ్మ తల్లికి, బోల్ చెంగాలమ్మ తల్లికి, బోల్ కొనతనేది గ్రామానికి.
నువ్వు చిన్నంగా అరిచినా మేము చిన్నంగా, నువ్వు పెద్దగా అరిచినా మేము పెద్ద.
ఆరు ఫీట్లు ఉన్న గొంతు చిన్నగా ఉందిలే.
చిన్నంగా అరు.